ప్రకాశం జిల్లా కనిగిరి మండలం మాచవరంలో ఈనాడు-ఈటీవీ ఆధ్వర్యంలో నిర్వహించిన గుడ్ మార్నింగ్ MLA కార్యక్రమంలో శాసనసభ్యుడు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొన్నారు. గ్రామంలోని పలు సమస్యల్ని గుర్తించిన ఈనాడు-ఈటీవీ బృందం వాటిని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా ఆయన స్పందించారు. గ్రామంలో పారిశుద్ధ్యంతో పాటు పూడిపోయిన డ్రైనేజీలు శుభ్రం చేయించారు. రహదారులకు ఇరువైపులా ఉన్న ముళ్ల చెట్లను తొలగించారు. పాడైన విద్యుత్ దీపాలకు మరమ్మతులు చేయించారు. స్వయంగా జేసీబీ నడిపి గ్రామంలో ప్రధాన రహదారులపైకి వచ్చిన ముళ్ల చెట్లను ఎమ్మెల్యే తొలగించారు. నీటి ట్యాంకుల వద్ద చేరిన మురుగును తొలగింపజేసి బ్లీచింగ్ చల్లించారు. అనుక్షణం ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఈనాడు-ఈటీవీ పనిచేస్తోందని కొనియాడారు.
ETV వారు కార్యక్రమం తలపెట్టారు. ముఖ్యంగా ఈరోజు మాచవరం గ్రామం ఈ మున్సిపాలిటీ పరిధిలోకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ప్రజలు కొన్ని సమస్యలు చెప్పారు. స్పాట్ గా దాన్ని జేసీబీ పెట్టి ఇక్కడ స్కూల్ గ్రౌండ్ కానీ, మరి అక్కడ కొన్ని డ్రైన్స్ కానీ, గ్రామస్తులందరూ కూడా పైన పొలాల్లో పడ్డ నీళ్లు కూడా ఇక్కడ కాలువల్లో వచ్చి ఊరికి ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్పారు. దాన్ని ప్రత్యేకంగా డ్రైన్ ఏర్పాటు చేసి ఆ నీళ్లు కూడా సక్రమైన మార్గంలో వెళ్లే మార్గం చేసి ప్రజలకు అసౌకర్యం కలగకుండా అవసరమైతే 1 కోటి రూపాయలతో ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి కనిగిరి మున్సిపాలిటీలో 5 కోట్లు వెచ్చించి డెవలప్ చేయాలనే ఒక ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా కూడా అవన్నీ కూడా ఒక సంవత్సరంలోనే ఆచరణ సాధ్యం చేస్తామని తెలియజేస్తాం.